హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి నిన్న ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పటి నుండి నైట్ వరకు రికార్డ్ చేశాను. ఇవాళ వెదర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. నిన్న ఈవినింగ్ నేను పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొని ఇంటికి వచ్చానో లేదో ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ 4 నుండి నైట్ 8 వరకు అట్లా వర్షం పడింది. ఇంకా పిల్లలు ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోగానే ఇంట్లో బ్రెడ్ ఉంటే టోస్ట్ ఇచ్చాను. వాళ్ళు తిని హోంవర్క్స్ అయితే చేసేసుకుంటున్నారు. పిల్లలు హోంవర్క్ చేసుకుంటుంటే వాళ్ళకి హెల్ప్ చేసుకుంటూ రేపు మార్నింగ్ వంట వేయడం కోసం గోంగూర అంతా తెంపి పెట్టుకుంటున్నాను. ఇప్పుడే తెంపి పెట్టుకుంటే మార్నింగ్ వంట వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇవాళ పిల్లలకి హోంవర్క్స్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. అవన్నీ కంప్లీట్ అయ్యే వరకు ఆల్మోస్ట్ 6 అయిపోయింది. మాక్సిమం నేను పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చే లోపు ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు స్కూల్ నుండి వచ్చాక వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేయడం, స్నాక్స్ పెట్టడం, హోంవర్క్ చేయించడమే సరిపోతుంది. కానీ ఇవాళ బ్యాంక్లో పని ఉంటే బ్యాంక్ వెళ్ళొచ్చాను. సో అందుకోసమే లేట్ అయిపోయింది. మా ఇంటి దగ్గర నుండి మా పిల్లల స్కూల్ 1 కిలోమీటర్ వస్తుంది. జస్ట్ మేము స్కూల్ నుంచి ఇంటికి వచ్చామో లేదో ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. లేకపోతే తడుస్తుండే మేము. పిల్లలకి హోంవర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా రీడింగ్ పార్ట్ కూడా ఇచ్చారు. ఇంకా అవన్నీ చదువుకొని బుక్స్ అన్ని క్లోజ్ చేసి ఎక్కడక్కడ పెట్టేసి నేను కూడా వెజిటేబుల్స్ అన్ని క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. మీకు నేను ఈ వీడియోలో లాస్ట్లో నిన్న మా దగ్గర ఎంత వర్షం పడింది అనే క్లిప్పింగ్స్ యాడ్ చేశాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఇలానే కంటిన్యూ అవుతుంది.
అన్నీ మంచిగా వస్తాయి.
Very good. Book close చేయి. బాగా పాడుతుంది.